Video editor కావాలనుకుంటున్నారా? 24/7 డిజిటల్ మీడియా స్కూల్లో చేరండి. కింది నంబర్ని సంప్రదించగలరు.
ఈవారం ఎలిమినేషన్ ఎవరు? డేంజర్ జోన్ లో రోహిణి ఉంటుందా? డబుల్ ఎలిమినేషన్ అని టాక్ వినిపిస్తుంది, నిజమేనా?
డబుల్ ఎలిమినేషన్ ఈసారి కూడా పెట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇంకో ఫినాలే ఐదుగురే ఉండాలి టాప్ 5, లేదా టాప్ 6 తీసుకెళ్తారు.
అవును. ఓకే.
టాప్ 6 తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్ మొన్నే కదా జరిగింది. బ్యాక్ టు బ్యాక్ డబుల్ ఎలిమినేషన్లు ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్న నష్టం లేదు, ఎందుకంటే లాస్ట్ వరకు వచ్చేసారు కాబట్టి వచ్చేస్తారు.
లేదు.
ఇక లాస్ట్ వీక్ కూడా వచ్చేయాలి కదా, ఇంకొక వీక్ ఉంటే ఎందుకు లేకపోతే ఎందుకనే భావన వచ్చేస్తుంది.
అవును.
అయితే మెగా ఫినాలే డేట్ అయితే అనౌన్స్ చేస్తారు. దాని ప్రకారం క్యాష్ ప్రైజ్ ఆల్రెడీ ఎంతో 55 lakhs వరకు పోతుంది.
56.
అలాగే మారుతి సుజుకి కారు ఈసారి ఎవరికి వచ్చిద్దో కానీ బ్రహ్మాండం కారులను బయటకు వస్తాడు.
కారు. <chuckles>
సో ఇదంతా జరుగుతుంది. అయితే ఏంటంటే ఈసారి అవినాష్ లేడు. సో కొంతమంది నాకు తెలిసి ముగ్గురే సేఫ్ జోన్లో ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఓకే.
సో నిఖిల్, గౌతమ్, ప్రేరణ, వీళ్ళ ముగ్గురు సేఫ్ జోన్లో ఉంటారు.
ఓకే.
సో మిగతా ముగ్గురు డేంజర్ జోన్లో ఉంటారు.
Danger zone.
ఈ ముగ్గురులో ఎవరైనా వెళ్ళిపోవచ్చు. అంటే నాకు తెలిసి రోహిణికి ఏమన్నా టాస్క్లు బాగా ఆడింది కాబట్టి రోహిణిని పెట్టాలి టాప్ 5లో అని ఎవరైనా ఓటు వేస్తే బలంగా అనుకుంటే సో నబీల్ బాటంకి వస్తాడు.
బలంగా అనుకుంటే. ఓకే.
అప్పుడు రోహిణి నబీల్ని డామినేట్ చేసి వెళ్ళిందా, నబీల్ డేంజరే, పక్కా నబీల్ డేంజరే.
పక్కా.
షాక్ అయిపోతారు నబీల్ కానీ ఎలిమినేట్ అయితే అందరు షాక్ అయిపోతారు. అదేంటి టాప్ 5 కంటెస్టెంట్ కదా అట్లెట్లా వెళ్ళిపోతాడు, నాన్ సెన్స్ డామ్ డిమ్ డిష్క్ అంటారు.
<chuckles>
విష్ణుప్రియ పక్కా డేంజర్ జోన్లో ఉంటుంది.
అవును.
ఎస్, వేరే ఆప్షనే లేదు ఇంకా.
లేదు.
విష్ణుప్రియ, పృథ్వీ. ఇప్పుడు అన్అఫీషియల్లో మనం చూసుకుందాం, పక్కన పెడదాం. అఫీషియల్లో ఇద్దరు ఎవరున్నారు? విష్ణుప్రియ, పృథ్వీనే కదా పెట్టారు.
పృథ్వీ. అవునవును. ఎలిమినేషన్.
టేస్టీ తేజ వెళ్ళిపోయాడు అనుకుందాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు? విష్ణుప్రియ, పృథ్వీ. యాక్చువల్గా మన లాజిక్ ప్రకారం, మనం తీసుకున్న రిపోర్ట్ ప్రకారం ప్రీవియస్ వీక్ ఎవరున్నారు?
విష్ణు.
తేజతో కాంబినేషన్లో ఎవరున్నారు వెళ్ళిపోవాల్సిన వాళ్ళలో? పృథ్వీతో పాటు నబీల్ ఉన్నాడు
ఓకే. అనుకున్నాం.
అనుకుందాం కాదు. ఇదే వీక్ కంటిన్యూ అయితే, లాస్ట్ వీక్ ఓటింగే కంటిన్యూ అయితే, రోహిణికి కానీ ఎక్కువ పడితే Nabeel is danger zone.
okay.
Nabeel, Vishnupriya danger. లేదు విష్ణుప్రియకి యాజ్ యూజువల్గా ఓటింగ్ జరుగుతుంది గత వారాలతో పోల్చుకుంటే బ్రహ్మాండం అనుకుంటే మీకు రోహిణిను నబీలే డేంజర్ ఉంటారు.
ఓటింగ్ జరుగుతాయి. ఓకే.
ఇంకెవరున్నారు?
ఎవరు లేరు.
వీళ్ళిద్దరే డేంజర్ ఉంటారు. సింగిల్ ఎలిమినేషన్ అయితే రోహిణి, డబుల్ ఎలిమినేషన్ నబీల్ రోహిణి.
రోహిణి.
నబీల్ ఎందుకంటున్నానంటే నబీల్ డేంజరే, 100% డేంజర్. నబీల్ ఫ్యాన్స్ ఉంటే ఓటేసుకోండి, కానీ రేపటి నుంచి ఓపెన్ అవుతుంది. సో నబీల్ ఎందుకు డేంజర్ అంటున్నానంటే లాస్ట్ వీక్ మనం కాంబినేషన్స్ మాట్లాడుకున్నప్పుడు తేజ పృథ్వీ, తేజ నబీల్ అనుకున్నాం.
అవును.
సో విష్ణుప్రియ డామినేట్ చేసి వెళ్ళిపోయింది నబీల్ని. నబీల్ కంటే ముందుంది 11-12% వరకు వెళ్ళిపోయింది. నబీల్ 9.5, 9.7 అక్కడే ఆగిపోయాడు.
అవునవును.
సో ఎక్కడ మీకు 16-17 నబీల్ ఓటింగ్ని ఆల్మోస్ట్ నిఖిల్తో పోటీ పడి గౌతమ్తో పోటీ పడి ముందుకెళ్ళే నబీల్ సో సడన్గా డ్రాప్ అయిపోయింది గేమ్ వల్ల. అందుకే నిన్న చూడండి బ్లాక్ టికెట్ ఇచ్చారు, సూపర్ ఫ్లాప్లో కూడా పెట్టారు, అండ్ సూపర్ హిట్లో పెట్టాడు ఎవరు, పృథ్వీ పెట్టాడు.
అవునవును. పృథ్వీ పెట్టిండు. వాళ్ళు వాళ్ళు కలిసి.
పృథ్వీ ఫ్రెండ్ కాబట్టి పెట్టిండు, కానీ యాజ్ యూజువల్గా మనం చూసుకుంటే ఫ్లాప్ అయ్యాయి. సో బ్లాక్ టికెట్ అయితే ఇచ్చారు, నబీల్ సరిపోవట్లేదు అన్నారు నాగార్జున.
అవునవును.
లాస్ట్కి వచ్చేసరికి రిలాక్స్ అయిపోయిన మోడ్లో ఉందా అన్నట్టు అయిపోయింది. So whatever Nabeel involvement లేదు.
లేదు.
నబీల్ ఇన్వాల్వ్మెంట్ ఉండుంటే అది వేరేగా ఉండేదేమో. ఈయన నామినేషన్ అప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళని ఆపాడు, 2 సార్లు ఆపాడు. దాని తర్వాత మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ లేదు, సైడ్కి వచ్చాడు. సమ్మర్ ఎక్కడో ఈ ట్యాగ్లు ఇచ్చేటప్పుడు, బుక్లు ఇచ్చేటప్పుడు, స్టాంపులు స్టిక్కర్ లాంటి ఇచ్చేటప్పుడు సమ్మర్ ఎక్కడో గుంపులో గోవిందంలాగా వెళ్ళిపోతున్నాడు, సేఫ్ గేమ్ లాగా వెళ్ళిపోతున్నాడా అని జనాలకు కూడా అనిపిస్తుంది.
అవునవును.
సో అవన్నీ కన్సిడర్ చేస్తే సో వీళ్ళైతే డేంజర్ జోన్లో ఉంటారు డెఫినెట్గా.
ఓకే.
రోహిణి కానీ నబీల్ని డామినేట్ చేసి వెళ్తే ఓటింగ్లో, so Nabeel Vishnupriya double elimination.
అయితే
సింగిల్ అయితే విష్ణుప్రియ వెళ్ళిపోద్ది,
విష్ణుప్రియ, రోహిణి.
విష్ణుప్రియ కానీ రోహిణి కానీ. సో రోహిణినే మ్యాక్సిమం టాప్ 5కి పెట్టాలి అని అనుకుంటే, ఎందుకంటే గేమ్స్ బాగా ఆడింది, సో చాలా బాగా లాజిక్స్ వర్కౌట్ చేసింది. మొన్న వారమే వాళ్ళంతా కూడా లైవ్లో జరిగింది ఒకటి చెప్పాలి మీకు.
ఓకే.
సో అవినాష్, రోహిణి, టేస్టీ తేజ వాళ్ళు ఖచ్చితంగా ఓజీ క్లాన్ నుంచి ఇద్దరు వెళ్ళిపోతారు రా, ఒకవేళ నీ గేమ్ బాగా నచ్చితే జనాలకి అని మాట్లాడుకున్నారు. టేస్టీ తేజ ఇది లేదు నాకు డౌట్ కొడుతుంది అన్నాడు. సో మేబీ విష్ణుప్రియ వెళ్ళిపోద్దేమో అనే టాక్ ఒకటి వచ్చింది. పృథ్వీది ఎక్స్పెక్ట్ చేయలే
అవును. ఇద్దరిలో విష్ణువే అనుకున్నారు. అవును. చాలా మంది.
వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు విష్ణు అనుకున్నారు. విష్ణు సేఫ్ అవ్వంగానే
రియాక్షన్స్.
వాళ్ళ రియాక్షన్స్ వేరేగా ఉన్నాయి. బా విష్ణు సేవ్ అయింది, పృథ్వీ వెళ్ళిపోయాడా అని కొంచెం అక్కడ ఇదయ్యారు. అవినాష్ వెళ్ళేటప్పుడు నువ్వు వస్తావు నువ్వు వస్తావు అన్నాడు విష్ణుప్రియ అని, అన్నట్టుగానే వచ్చింది.
<chuckles> అవును. <chuckles>
సో పృథ్వీని గెస్ కొంతమంది గెస్ చేశారు, కొంతమంది చేయలే. ఇంకొకటి ఏంటంటే ప్రేరణ సేవ్ అయినప్పుడు షాక్ అయ్యారు మిగతా వాళ్ళందరూ, ప్రేరణతో సహా.
ప్రేరణ కూడా <chuckles> అవును.
ప్రేరణ ఏమనుకుందంటే యష్మి వెళ్ళిపోయింది కదా మొన్న, మా ఇద్దరి గేమ్ సిమిలారిటీగానే అనిపించి ఉంటుంది జనాలకి, నేను కూడా వెళ్ళిపోవచ్చు, మెంటల్గా ప్రిపేర్ అయిపోయింది.
ఆ! నేను కూడా హ్మ్.
ఎందుకంటే ఆ వారం అంతా రోహిణి వారం నడిచింది.
అవును.
Rohini elevation, Rohini mega chief అవడం అంతకుముందు వారం, దాని తర్వాత అవినాష్ గెలవడం, టాస్కుల్లో వీళ్ళు ముందు గెలవడం, మెగా ఫినాలే టికెట్లో వాళ్ళే గెలవడం, 2 టాస్కుల్లో ప్రేరణ ఓడిపోవడం, వచ్చిన గెస్టులతో కూడా కాస్త ఇది అవ్వడం, క్లాష్ అవ్వడం, ఇదంతా బ్రెయిన్లో తిరుగుతుంటే గెస్ చేసింది. అంతకుముందు ఏమనుకున్నారు వీళ్ళు, నేను గౌతమ్ వెళ్ళిపోతాడు అనుకున్నా, బట్ గౌతమ్ ఎట్లా సేవ్ అయ్యాడు, అంతకుముందు ఎలిమినేషన్ కదా, ఎట్లా సేవ్ అయ్యాడు అని ఒక డౌట్ వచ్చింది వాళ్ళకి, నబీల్కి అండ్ ప్రేరణకి ఇద్దరికి వచ్చింది.
అవును.
ఇప్పుడు గౌతమ్ గాని సేవ్ అయితే మళ్ళీ సేవ్ అయ్యాడు, సేవ్ అవ్వగానే షాక్ అయ్యారు, మళ్ళీ సేవ్ అయితే ప్రేరణకు డౌట్ వస్తుంది.
అవును.
నాకు తెలిసి ప్రేరణ విష్ణు, ప్రేరణ రోహిణి లాస్ట్లో ఉంచి ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేసే ఛాన్సులు అయితే ఉంటాయి.
ఓకే.
మరి చూద్దాం, ఓటింగ్ స్టార్ట్ అయ్యాక మనం ఎలాగో డే బై డే ఓటింగ్ చెప్పుకుందాం.
First day.
First day, second day, day by day, ఇంకా ఒక్క వారమే ఉంది కాబట్టి సో ప్రతిరోజు ఓటింగ్ గురించి డిస్కస్ చేద్దాం. సో పృథ్వీని గెస్ కొంతమంది గెస్ చేశారు, కొంతమంది చేయలే. ఇంకొకటి ఏంటంటే ప్రేరణ సేవ్ అయినప్పుడు షాక్ అయ్యారు మిగతా వాళ్ళందరూ, ప్రేరణతో సహా.
ప్రేరణ కూడా <laughs> అవును.
ప్రేరణ ఏమనుకుందంటే యష్మి వెళ్ళిపోయింది కదా మొన్న, మా ఇద్దరి గేమ్ సిమిలారిటీగానే అనిపించి ఉంటుంది జనాలకి, నేను కూడా వెళ్ళిపోవచ్చు, మెంటల్గా ప్రిపేర్ అయిపోయింది.
నేను కూడా.
ఎందుకంటే ఆ వారం అంతా రోహిణి వారం నడిచింది.
అవును.
Rohini elevation, Rohini mega chief అవడం అంతకుముందు వారం, దాని తర్వాత అవినాష్ గెలవడం, టాస్కుల్లో వీళ్ళు ముందు గెలవడం, మెగా ఫినాలే టికెట్లో వాళ్ళే గెలవడం, 2 టాస్కుల్లో ప్రేరణ ఓడిపోవడం, వచ్చిన గెస్టులతో కూడా కాస్త ఇది అవ్వడం, క్లాష్ అవ్వడం, ఇదంతా బ్రెయిన్లో తిరుగుతుంటే గెస్ చేసింది. అంతకుముందు ఏమనుకున్నారు వీళ్ళు, నేను గౌతమ్ వెళ్ళిపోతాడు అనుకున్నా, బట్ గౌతమ్ ఎట్లా సేవ్ అయ్యాడు, అంతకుముందు ఎలిమినేషన్ కదా, ఎట్లా సేవ్ అయ్యాడు అని ఒక డౌట్ వచ్చింది వాళ్ళకి, నబీల్కి అండ్ ప్రేరణకి ఇద్దరికి వచ్చింది.
అవును.
ఇప్పుడు గౌతమ్ గాని సేవ్ అయితే మళ్ళీ సేవ్ అయ్యాడు, సేవ్ అవ్వగానే షాక్ అయ్యారు, మళ్ళీ సేవ్ అయితే ప్రేరణకు డౌట్ వస్తుంది.
అవును.
నాకు తెలిసి ప్రేరణ విష్ణు, ప్రేరణ రోహిణి లాస్ట్లో ఉంచి ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేసే ఛాన్సులు అయితే ఉంటాయి.
ఓకే.
మరి చూద్దాం, ఓటింగ్ స్టార్ట్ అయ్యాక మనం ఎలాగో డే బై డే ఓటింగ్ చెప్పుకుందాం.
First day.
First day, second day, day by day, ఇంకా ఒక్క వారమే ఉంది కాబట్టి సో ప్రతిరోజు ఓటింగ్ గురించి డిస్కస్ చేద్దాం.
Okay sir. Okay sir. Thank you sir.
Thank you.